హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి main two hundred feet national హైవేకి పక్కన చిన్న చిన్న బిట్లు సేల్కి వచ్చాయండి. మంచి commercial lands, Low budget bits అనమాట. సో ఎవరైతే మాకు తక్కువ బడ్జెట్లో కమర్షియల్ ప్రాపర్టీ కావాలి, రెంటల్ పరంగా కానీ లేదా మేము ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. సో మనకి యాభై గజాలు, అరవై గజాలు, డెబ్బై గజాలు ఈ విధంగా స్థలాలు అయితే ఉన్నాయి. సో ఈ నేషనల్ హైవే పక్కన ఇలాగ స్థలాలు అనేవి మళ్ళీ మళ్ళీ రావండి. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది విజయవాడ టు బందర్ రోడ్ అండి, national highway, two hundred feet road. ఇక్కడ మీరు చూస్తున్నది సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ అండి. ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఈ నేషనల్ హైవే రోడ్డు పక్కన మనకి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ నేషనల్ హైవే పక్కన మనకి ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. మొత్తం మనకి నాలుగు బిట్లు అయితే ఉన్నాయండి. నాలుగు బిట్లు డివైడ్ చేశారు. సో మనకి కొలతల ప్రకారంగా చూసుకుంటే ల్యాండ్ అనేది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఏడు వెడల్పు పదిహేడు లోతు ఉండే యాభై ఒక్క గజం స్థలం ఒకటి. రెండవది ఇరవై ఆరు వెడల్పు రోడ్డు ఫేసింగు ఇరవై పాయింట్ ఐదు లోతు ఉండేది యాభై ఎనిమిది గజాల స్థలం ఒకటి. మూడవది వచ్చేసి మీకు ఇరవై ఆరు వెడల్పు ఇరవై మూడు లోతు ఉండే అరవై ఆరున్నర గజాల స్థలం ఒకటి. నాలుగవది ఇరవై ఆరు వెడల్పు ఇరవై ఏడు లోతు ఉండే డెబ్బై ఎనిమిది గజాలండి. సో మొత్తం ఈ విధంగా మనకి మొత్తం నాలుగు బిట్లు అయితే ఉన్నాయి. యాభై ఒక్క గజం, యాభై ఎనిమిది గజం, అరవై ఆరున్నర గజం, డెబ్బై ఎనిమిది గజం. గజం మనకి లక్షా నలభై వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. నేషనల్ హైవే పక్కన ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. చిన్న చిన్న అంటే లో బడ్జెట్లో ఎవరైతే ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే తీసుకోండి. సో మనకి రూట్ మ్యాప్ ప్రకారంగా చూసుకుంటే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ నుంచి ఇది ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. సో మనం పడమట బెంజ్ సర్కిల్ నుంచి స్టార్ట్ అయితే బందర్ రోడ్లో పడమట, తర్వాత ఆటో నగరు, తర్వాత మీకు అశోక్ నగరు, తర్వాత మనకి అశోక్ నగర్లోనే కానూరు అన్నమాట. ఈ కానూరు ఏరియాలోనే ఈ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, వెలగపూడి వారిది. సో ఈ ఇంజనీరింగ్ కాలేజ్కి చాలా దగ్గరగా సౌత్ ఫేసింగ్ అంటే మనకి నేషనల్ హైవేకి సౌత్ ఫేసింగ్లో ఈ ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తం గాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము ఓన్లీ ఈ విధంగా ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించండి. సో ఓకే అండి, thank you.